ఈరోజు ముచ్చట ఏంటంటే మా ఇంట్లో పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మంచి వ్లాగ్తో నేనైతే మీ ముందుకు వచ్చేస్తా. స్టార్ట్ అయినా ఏమేమి చేస్తారనే చూపిస్తా. అంటే ఇప్పుడే స్టార్ట్ అయినా ఇంకా అవ్వలేదు. ఈ పూల డెకరేషన్ చేసిండ్రు, డెకరేషన్ చేస్తుర్రు. ఏ హాయ్ బ్రో,
ఏమనుకోకుండా ఇదైతే చూసేయండి.
హాయ్.
ఎందుకంటే నాకు అంత ప్రాపర్గా కెమెరా పట్టుకోవడం, తీయడం ఇదంతా నాకు కొత్త కాబట్టి అక్కడక్కడ మిస్టేక్స్ జరుగుతాయి.
ఇగో మా అత్త వాళ్ళు వచ్చిర్రు. ఈమె మా చిన్నత్త.
మేము మీరందరూ నన్ను క్షమించి మంచి మనసుతో నా వ్లాగ్స్ అన్నీ చూసేయండి.
హాయ్ అప్పు, హాయ్ అప్పు. హాయ్. ఇగో మా చెల్లె హాయ్. సిగ్గుపడుతుండు. ఇప్పటికైతే వీళ్ళే వచ్చిర్రు, ఇంకొస్తారు ఇప్పుడు. ఇట్లా డోర్స్కి చేస్తున్నారు, డెకరేషన్ చేస్తున్నారు.
అక్కడ మిస్ అయిన అక్క అడుగుతా చెప్తా.
అగో మా మరదలు, మీకు అందరికీ తెలుసు కదా.
Hi friends, hello friends.
ఇంటికైతే ఇట్లా లైట్స్ వేసినారు. లైట్స్ వేయాలి కదా. ఇప్పుడు వెలగక ముందు చూపిస్తున్నా, వెలుగుతున్నప్పుడు చూపిస్తా. చిట్టోడు ఫీల్ అవుతున్నావా? చిట్టోడు, మా చిట్టోడు అవునే.
ఇట్లా చూస్తుంది చూడు.
Hi bro. ఈ బ్రోనే, ఈ బ్రో ఇంత చిన్న ఉన్నాడు కదా, ఈ ఏజ్లోనే ఆయన ఇన్కమ్ అనేది స్టార్ట్ చేసిండు. అంటే ఇట్లా డెకరేషన్స్, ఈవెంట్స్ అన్నీ చేస్తాడనమాట. మీరు కూడా మీలో ఉన్న టాలెంట్ని ఏదో ఒక రకంగా బయటకు తీసుకొచ్చి నాలుగు పైసలు సంపాదించడానికి ట్రై చేయండి. ఈ బ్రో ఒక నలుగురు ఐదుగురికి ఉపాధి అయితే కల్పిస్తున్నాడు. మీ ఈవెంట్స్ నేమ్ ఏంటి bro?
Bappa events, J B Lucky events.
J B lucky events.
పోతే అది పోదు.
మా వదిన పెళ్లి కొడుకుని రెడీ చేయడానికి ఇంక ఇవన్నీ సిద్ధం చేస్తుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అసలైన తంతు స్టార్ట్ అవుతుంది. మాకేం తెలియదు కాబట్టి మా పెద్దొదిన వచ్చి అన్నీ చేస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్లు ఉంటే జర ముందు పోయి అన్నీ సర్వ్ చేయండి. మా పెద్దొదిన తోడుకొని మరి. ఇక నువ్వేం చేస్తున్నావు అని కామెంట్ చేస్తారు, నాకు తెలుసు. నాకు ఇవన్నీ తెలియదు కాబట్టి మా వదిన చేస్తుంది.